సకాలంలో పన్నులు చెల్లించి నెల్లూరును స్మార్ట్ సిటీ చేసేందుకు అందరూ సహకరించాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విజ్ఞప్తి చేశారు. కార్పొరేషన్ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. స్పెషల్ డ్రైవ్ నిర్వహించి పన్నులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. సమీక్షా సమావేశం అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. మొండి బకాయిలపై సోమవారం నుంచి శనివారం వరకు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశామని వెల్లడించారు. స్థానిక సంస్థలు మనుగడ సాధించాలంటే కార్పొరేషన్లో, మున్సిపాలిటీలో ప్రజలు తప్పనిసరిగా ట్యాక్స్ కట్టాలన్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ ఏడాదికి 71 కోట్లు వస్తుందని, అధికారులు స్పెషల్ డ్రైవ్ చేస్తే 100 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందన్నారు.
నెల్లూరులో ఒకసారి తీసుకుంటే 1,34,518 ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ట్యాక్స్కి ఎలిజిబిలిటీ ప్రస్తుతానికి ఉండేది. ఇంకా అనాథరైజ్డ్కి ఏమన్నా ఉండాయో తెలియదు. దాని మీద యాక్చువల్గా ఈ 1 వీక్ రేపు మండే నుంచి ఫ్రైడే లోపల 5 డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ చేయమని కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఉన్న టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ట్యాక్స్ కలెక్షన్ వాళ్ళు, అదేవిధంగా సచివాలయంలో ఉన్న స్టాఫ్ని అందరినీ పెట్టి సోమవారం నుంచి ఫ్రైడే లోపల నెల్లూరులో ఉన్న 1,34,518 హౌసెస్ కాకుండా ఇంకేమైనా హౌసెస్ ఉండి వాటికి ట్యాక్స్ వేయకుండా ఉంటే వాటిని ట్యాక్స్ వేసే విధంగా పరిధిలోకి తీసుకురావటం. ఈ 1,34,518 ఇళ్లలో కూడా అండర్ అసెస్మెంట్ అంటే 5,000 చదరపు అడుగులు కట్టి 4,000, 3,000 చదరపు అడుగులకి ట్యాక్స్ వేయించుకునే వాళ్ళు ఏదైనా ఉంటే ఇటువంటి సందర్భాలు ఏమొస్తాయంటే ఫస్ట్ 2 ఫ్లోర్లు వేస్తారు, ట్యాక్స్ వేయించుకుంటారు. తర్వాత ఎప్పుడో ఇంకో ఫ్లోర్ వేస్తారు నెక్స్ట్ ఇయర్ అవతల ఇయర్, దానికి ట్యాక్స్ వేయించుకోకుండా ఉన్నాయి. ఈ అండర్ అసెస్మెంట్ అంటారు. వాటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి రేపు మండే నుంచి నెక్స్ట్ ఫ్రైడే దాకా ఒక వార్ ఫుటింగ్లో చేయమని యాక్చువల్గా అధికారులు చెప్పాను. కమిషనర్ గారు మండే టు ఫ్రైడే చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు సిటీకి, నెల్లూరు కార్పొరేషన్కి ప్రజెంట్ ఈ 1,34,518 ఇళ్ల మీద ట్యాక్స్ డిమాండ్ సంవత్సరానికి 71 కోట్ల 47 లక్షలు ప్రజెంట్. బహుశా దాన్ని కరెక్ట్గా కలెక్ట్ చేస్తే 100 కోట్లు తగ్గకుండా వస్తుంది. ఆ 71 కోట్లు అనేది 100 కోట్లు పైగా వస్తుంది అధికారులే చెప్తున్నారు, నేను చెప్పడం కాదు. ఇది కాకుండా ప్రైవేట్ ప్రాపర్టీస్ వాళ్ళు దాదాపు 93 కోట్లు కట్టాలి. గత సంవత్సరాల్లో కట్టకుండా వదిలేసింది 93.41 కోట్లు, 93 కోట్ల 41 లక్షల రూపాయలు పాత బాకీలు రావాల ప్రాపర్టీ ట్యాక్స్. నేను నెల్లూరు ప్రజలందరూ అడుగుతున్నాను, కనీసం ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుకుంటే చెప్పండి.
ఇప్పటికే 93 కోట్ల రూపాయల పాత బకాయిలు ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేయాల్సి ఉందన్న ఆయన, అభివృద్ధి పనులు త్వరితగతిన జరగాలంటే ప్రజలు తప్పనిసరిగా ట్యాక్స్ చెల్లించాలన్నారు. టౌన్ ప్లానింగ్ నిబంధనల మేరకే ఇళ్ల నిర్మాణాలు చేసుకోవాలని, అవసరమైన అన్ని అనుమతులు నిర్ణీత సమయంలోనే వచ్చేలా చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. వైసీపీ హయాంలో టౌన్ ప్లానింగ్ విభాగాన్ని నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమీక్షా సమావేశంలో కమిషనర్ సూర్యతేజతో పాటు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నేను నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, మీరు చట్టబద్ధంగా కట్టాల్సిన వాటిని కంప్లీట్ చేయండి. వీళ్ళొచ్చి మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేయటం అటువంటి వద్దు. నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మరొకసారి రిక్వెస్ట్ చేసి నెల్లూరు కార్పొరేషన్ ఉండే ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇంటి కనెక్షన్ కట్ చేయటం, మళ్ళీ మీరు బాధపడటం అది వద్దు. దయ ఉంచి మీరు కట్టాల్సిన అరియర్స్ కట్టేయండి. తర్వాత మీకు ఇచ్చిన టైం ప్రకారం ఎప్పటికప్పుడు ట్యాక్సులు కట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య దీని మీద డ్రైవ్ చేశారు. డ్రైవ్ చేస్తే 81 ఇళ్ళకి కనెక్షన్స్ని తొలగించడం జరిగింది. 81 ఇళ్ళకి ముందు చెప్పారు, 10 రోజుల ముందు చెప్పారు, మీరు 10 రోజుల్లో కట్టండి, కట్టకుంటే తొలగిస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఎవరైతే కొందరు కట్టేశారు, కొందరు ఇన్స్టాల్మెంట్ అడిగారు, ఇన్స్టాల్మెంట్లు ఇచ్చారు, కొందరు కట్టని 81 ఇళ్ళకి ఎలక్ట్రిసిటీని తొలగించడం జరిగింది. తొలగించిన వెంటనే వాళ్ళు వచ్చి మళ్ళా మున్సిపల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, సార్ మేము ఒక 50% కడతాం, 1/4 కడతాం, మిగిలింది 10 రోజులు టైం ఇవ్వండి, 10 డేస్ చేయమంటే వీళ్ళు ఇచ్చారు. 81 కనెక్షన్స్లో మెజారిటీ అయితే ఫుల్ కట్టారు, కొంతమంది 50%, కొంతమంది 25% ఇచ్చారు, కట్టారు. వాళ్ళు టైం కూడా 1 వీక్ 10 డేస్ అడిగారు, వీళ్ళు ఇవ్వటం కూడా జరిగింది. నేను అనేది ఆ పరిస్థితి వద్దు. ఆ పరిస్థితి లేకుండా మీరు మీకై మీరే నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, నెల్లూరుని ఒక మంచి నగరం స్మార్ట్ సిటీగా చేసుకోవాలంటే మినిమం మీరు కట్టాల్సిందిగా నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. టౌన్ ప్లానింగ్లో అయితే పెండింగ్లో ఆల్మోస్ట్ నిల్ అయిపోయినాయి, ఓన్లీ వెరీ ఫ్యూ ఉన్నాయి. ఇప్పుడు నాకు వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం అయితే 12 మాత్రం ఉన్నాయి పెండింగ్. అయితే కొర్రీస్ వేసినవి తప్ప వాళ్ళ దగ్గర ఉన్న ఫైల్స్ కొన్ని కొర్రీస్ కూడా వేస్తున్నారంట. మెయిన్గా టౌన్ ప్లానింగులో బిల్డింగ్స్ కానీ లేఅవుట్స్లో కానీ ఏమేమి పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ని ఎట్లా క్లియర్ చేయటం, అవసరమైతే ఆ కొర్రీస్ వేసిన వాళ్ళు కూడా పిలిపిస్తాం. ఎవరికైతే కొర్రీలు వేసారో వాళ్ళని పిలిపించి చేస్తాను. కమిషనర్ గారు కూడా చెప్పా, మీరే పిలిపించి టౌన్ ప్లానింగ్ కూడా పక్కన కూర్చొని పెట్టుకొని అవి కంప్లీట్ చేయండి. లేదంటే ఫ్రైడే నేను ఇన్ఫామ్ చేసి సాటర్డే వాళ్ళు పిలిపిస్తాను, అవి క్లియర్ చేయడం జరుగుతుంది. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, మీరు కట్టుకునే ఇల్లు చాలా లిబరల్ చేస్తున్నారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ టౌన్ ప్లానింగ్లో చాలా లిబరల్ అయిపోతున్నాయి. డిసెంబర్ 15 కల్లా ఆ కొత్త ఆర్డర్స్ వస్తాయి. డ్రాఫ్ట్ కాపీ రెడీ చేస్తున్నారు, దాన్ని అసెంబ్లీలో పెడుతున్న మార్పులు చేర్పులంతా. అది అయిపోగానే డిసెంబర్ 15వ తేదీకి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా సింప్లిఫై చేస్తున్నాం, ఇస్తాం కూడా. అందువల్ల అంత సింప్లిఫై చేసేటప్పుడు మీరు కూడా దానికి తగ్గట్టే ఇబ్బంది లేకుండా రూల్స్ కట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు పర్మిషన్ కూడా మీరు అప్లై చేస్తే 1 వీక్ లోపల వచ్చేది చేస్తాం. 1 వీక్. ఇది కూడా చెప్తున్నాను, మన విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. విశాఖపట్నంలో రివ్యూ చేస్తే రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాకుండా అంతకుముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 80% 15 రోజుల్లో క్లియర్ అయితే 20% 7 డేస్లో క్లియర్ అయినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 7 డేస్లో 80% క్లియర్ అయినాయి, 15 డేస్లో 20% క్లియర్ అయినాయి, రివర్స్. అయితే దాన్ని ఇంకా సులభతరం చేసి బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకి, లేఅవుట్స్ వాళ్ళకి ఇంకా చేయాలనే దాంతో 20 రాష్ట్రాలకి అనేక టౌన్ ప్లానింగ్ టీములు పంపించాను. వాళ్ళు స్టడీ చేసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఈ బిల్డర్స్ అసోసియేషన్ కూడా పిలిచి మాట్లాడాను. విజయవాడలో మన రాష్ట్రంలో ఉన్న అసలు మాట్లాడాను. నెల్లూరులో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మన లాస్ట్ వీక్ పిలిచి మాట్లాడాను. వాళ్ళందరికీ చూపించాం. వాళ్ళు చెప్పిన సజెషన్ కూడా తీసుకున్నా. నేను విజయవాడలో అయితే వాళ్ళకి చెప్పా, మీరు కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్న సింపుల్ మెథడ్స్ ఏమన్నా తీసుకురమ్మన్నాను. వాళ్ళు అవి కూడా సజెస్ట్ చేశారు. అవన్నీ మార్పులు చేసి డిసెంబర్ 15 నుంచి యాక్చువల్గా సింప్లిఫై చేయడం జరుగుతుంది. ఇదే సేమ్ ప్రాసెస్ స్టేట్ మొత్తం స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ నేను గుంటూరులో కమిషనర్ గారికి వాళ్ళకి చెప్పొచ్చాను, మన విజయవాడలో చెప్పాను, ఒక 1 వీక్ బ్యాక్ విశాఖపట్నం. ప్రతి దగ్గర ఎడ్యుకేట్ చేసి చేస్తున్నా. అంటే హైదరాబాద్లో ఏదో ఒక జీవో ఇచ్చేసి చేయమంటే అది అయ్యేదానికంటే కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంది.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.